హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మా గార్డెన్లో చామగడ్డలు తీస్తున్నా, ఎన్ని వచ్చాయనే చూపిస్తారండి. ఈ చామాకైతే ఇంకా పప్పులో వేసుకోవచ్చు, లేదంటే కర్రీ చేసుకోవచ్చు అని నేనైతే ముందుగా ఈ ఆకులు కట్ చేసుకుంటున్నా. ఇవి లేతగా వచ్చినాయి. నేను ఎప్పటికప్పుడు ఈ ఆకులు అయితే తీసుకుంటా, కట్ చేసుకుంటా. ఇవి కర్రీ చేసుకొని తిన్నా లేదంటే పప్పులో వేసుకున్నా బాగుంటుంది. కర్రీ అయితే పెసరపప్పు వేసి చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, లేదంటే పప్పులో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట చామాకు. నేనైతే మెయిన్ ఆకుల కోసమే వేసుకున్నా. మునగాకు ఒకటి, చామాకు ఇవైతే నేను ఆకుల కోసమే వేసుకుంటా. సో ఇవైతే ఇంకా గడ్డలు ఎన్ని వచ్చాయి చూడండి, పైకే వచ్చేసినవి. ఇంకా లోపలైతే పెద్ద సైజు ఉన్నాయి, పైన అయితే చిన్న చిన్నగా వచ్చినాయి అనమాట. ఇంకేవైతే తోముతుంటే లోపలైతే వెళ్తున్నాయి గడ్డలు. ఇంకా ఈ చామగడ్డల కంటే చామాకు చాలా మంచిది హెల్త్కి. ఇవి నేను అలా చిన్న చిన్నవి తీసుకొని ఇలా నాటాను. ఇంకవైతే చాలా వచ్చేసినాయి. నేను ఎప్పుడు ఆకులు అయితే తెంపుకొని కూర చేసుకుంటా. మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిది ఇది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మా గార్డెన్లో చామగడ్డలు తీస్తున్నా, ఎన్ని వచ్చాయనే చూపిస్తారండి. ఈ చామాకైతే ఇంకా పప్పులో వేసుకోవచ్చు, లేదంటే కర్రీ చేసుకోవచ్చు అని నేనైతే ముందుగా ఈ ఆకులు కట్ చేసుకుంటున్నా. ఇవి లేతగా వచ్చినాయి. నేను ఎప్పటికప్పుడు ఈ ఆకులు అయితే తీసుకుంటా, కట్ చేసుకుంటా. ఇవి కర్రీ చేసుకొని తిన్నా లేదంటే పప్పులో వేసుకున్నా బాగుంటుంది. కర్రీ అయితే పెసరపప్పు వేసి చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, లేదంటే పప్పులో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట చామాకు. నేనైతే మెయిన్ ఆకుల కోసమే వేసుకున్నా. మునగాకు ఒకటి, చామాకు ఇవైతే నేను ఆకుల కోసమే వేసుకుంటా. సో ఇవైతే ఇంకా గడ్డలు ఎన్ని వచ్చాయి చూడండి, పైకే వచ్చేసినవి. ఇంకా లోపలైతే పెద్ద సైజు ఉన్నాయి, పైన అయితే చిన్న చిన్నగా వచ్చినాయి అనమాట. ఇంకేవైతే తోముతుంటే లోపలైతే వెళ్తున్నాయి గడ్డలు. ఇంకా ఈ చామగడ్డల కంటే చామాకు చాలా మంచిది హెల్త్కి. ఇవి నేను అలా చిన్న చిన్నవి తీసుకొని ఇలా నాటాను. ఇంకవైతే చాలా వచ్చేసినాయి. నేను ఎప్పుడు ఆకులు అయితే తెంపుకొని కూర చేసుకుంటా. మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిది ఇది.